రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Rythu Samachara Vedika. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీతో కలిసి నడిచే ఈ నేల మీద మీతో కలిసి నడిచే అదృష్టం నాకు కల్పించారు. మొన్న చిన్న ఇన్సిడెంట్ వల్ల కింద పడిపోయాను బైక్ నుండి, అందుకే వీడియోలు చేయడం లేట్ అయింది. జస్ట్ చేయికి బాగా గాయాలైతే అయినాయి. సో అయినా పర్లేదు, నో ప్రాబ్లం. మీకోసం నేను వీడియోస్ అయితే చేస్తూనే ఉంటా, అందులో మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మనకు ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనం మొదట బెస్ట్ chilli seeds top 5 chilli seeds అయితే చెప్తాను. 5 రకాల మిరప రకాలు ఈ నేను వీడియోలో చెప్తాను. అదేవిధంగా వాటి కాస్ట్ ఎంత, ఏ విధంగా మనం తీసుకోవాలి, వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. సో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. టాప్ 5 చిల్లీ సీడ్స్ గురించి వీడియోలో మనం పూర్తిగా డిస్కషన్ చేసుకుందాము. మీకు పూర్తి సమాచారము ఈ వీడియోలో మీకు లభిస్తుంది. తప్పకుండా వీడియో స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు, ఎండ్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మొదట వచ్చేసి ఏంటంటే మనకు టాప్ 5 చిల్లీ సీడ్స్ మనకు వైరస్ని తట్టుకోవాలి, తెగుళ్ళను తట్టుకోవాలి, అన్ని రకాల చీడపీడలను తట్టుకునే విధంగా ఆ రెసిస్టెన్సీ పవర్ అనేది మనకు సీడ్కి కలిగి ఉండాలి. సో ఆ రెసిస్టెన్సీ పవర్ కలిగినటువంటి సీడ్ మనకు తీసుకోవాలంటే R&D కలిగిన సీడ్ మాత్రమే తీసుకోవాలంట. మనకు ఈ రెసిస్టెన్సీ పవర్ అనేది R&Dలో మాత్రమే కలిగిస్తారు కాబట్టి R&D ఉన్న సీడ్ మాత్రమే తీసుకోండి. సో నేను R&D కలిగినటువంటి బెస్ట్ టాప్ 5 సీడ్స్ అయితే చెప్తాను. సో వాటి గురించి మీకు పూర్తి సమాచారం అయితే ఇస్తాను. వాటి కాస్ట్ ఎక్కడ లభిస్తుంది కూడా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ మీరు కాల్ చేసి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్? మొదట వచ్చేసి సఫల్ బయోసీడ్స్ వారిది మనకు భీష్మా 36 అనేది ఎక్సలెంట్ వెరైటీ అండి. మనకు ఈ భీష్మా 36 అనే వెరైటీ మనము వేసుకున్న ఫీల్డ్ కూడా చూసాము, మీకు చూపించడం కూడా జరిగింది. లైవ్ వీడియోలో చూపించాను, ఆ వీడియో కూడా చూపించాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను. సో భీష్మా 36 అనేది మనకు మొక్క హైట్ బాగొస్తుందండి. మనకు హైట్తో పాటు బ్రాంచెస్ బాగొస్తుంది, కాయ సైజ్ పరిమాణం బాగొస్తుంది, మనకు గింజ నాణ్యత బాగొస్తుంది. అన్ని విధాలుగా మనకు వైరస్ టాలరెన్స్, 100% వైరస్ టాలరెన్స్, మనకు వైరస్ని తట్టుకుంటుంది, తెగుళ్ళను తట్టుకుంటుంది, మొక్క రెసిస్టెన్స్ పవర్ని అయితే కలిగి ఉంటుంది. మనకు చాలా ఎక్సలెంట్ వెరైటీ ఇది భీష్మా 36 అనేది. ఇది సఫల్ భీష్మా 36 చాలా ఎక్సలెంట్ వెరైటీ. చాలామంది రైతులు వేసుకున్నారు, వాళ్ళ ఫీల్డ్ కూడా మనం చూసాము, మీకు చూపించడం కూడా జరిగింది. సో ఇది వచ్చేసి మొదటి అండి. ఇది R&D కలిగి ఎక్కడ ఉందంటే మనకు మహారాష్ట్ర స్టేట్లో ఉంది. మహారాష్ట్ర స్టేటు జాల్నా డిస్టిక్లో దీని యొక్క R&D అయితే కలిగి ఉంది. మనకు జాల్నాకి ఒక పేరు ఉంది, సిటీ ఆఫ్ సీడ్స్ అని. మనకు అన్ని రకాల సీడ్స్ అక్కడ లభ్యమవుతాయి. ఓన్లీ ఇది ఈ సఫల్ బయో వాళ్ళదే కాదు, మనకు మైకో కూడా అక్కడే ఉంది, కలార్ సీడ్స్ కూడా అక్కడే ఉన్నాయి. అదే అన్ని రకాల సీడ్స్ అక్కడ మనకు తయారవుతాయి. చాలా నాణ్యమైన సీడ్స్ తయారవుతాయి. అందుకే మనకు సిటీ ఆఫ్ సీడ్స్ అనే పేరు వచ్చింది జాల్నాకి. సో ఆ విధమైనటువంటి ప్రాముఖ్యత అక్కడ ఉంది. మనకు మహారాష్ట్ర స్టేటు జాల్నాలో ఉన్నటువంటి సీడ్స్ అంటే వాటి యొక్క క్వాలిటీ క్వాంటిటీ వేరే లెవెల్ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది అనమాట. సో మనకు మొదట వచ్చేసి సఫల్ బయో సీడ్స్ వారిది భీష్మా 36, ఇది మొదటిది. నెక్స్ట్ వచ్చేసి రెండవది వచ్చేసి ఏంటంటే ఎలైట్ సీడ్స్ వారిది శాంతి 999 అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ వెరైటీ. మనకు ఈ R&D వచ్చేసి ఇది ఎలైట్ వాళ్ళది R&D వచ్చేసి మనకు హైదరాబాద్లో కలిగి ఉంది. మనం అక్కడికి వెళ్ళడం జరిగింది, లైవ్ వీడియో కూడా మీకు చూపించడం జరిగింది. ప్రతిదీ సీడ్ ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏ విధంగా జర్మినేషన్ చేస్తున్నారు, ఆ సీడ్ ఏ విధంగా ప్యాకింగ్ చేస్తున్నారు, ప్రతిదీ మనకు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు సీడ్ యొక్క డెవలపింగ్ లెవెల్ని ప్రతి ఒక్కటి మీకు చూపించడం అయితే జరిగింది హైదరాబాద్ వెళ్ళి. సో మీరు కూడా చూశారు, చూడని వాళ్ళు ఉంటే చూడండి. మనకు ఎలైట్ సీడ్స్ వారిది శాంతి 999 చాలా ఎక్సలెంట్ వెరైటీ. మనం ఫీల్డ్ కూడా చాలా వరకు ఫీల్డ్ కూడా చూసాము వేసుకున్న వాళ్ళది. సో దాంతోపాటు R&D కూడా చూసాము. సో మనకు దగ్గర కాపు వస్తుంది, మనకు సైడ్ మొక్క హైట్తో పాటు బ్రాంచెస్ బాగా వస్తుంది, వైరస్ని తట్టుకుంటుంది, తెగుళ్ళని తట్టుకుంటుంది. చాలా ఎక్సలెంట్ వెరైటీ. మనకు కావాల్సింది ఏంటంటే మొక్క హైట్తో పాటు బ్రాంచెస్ అధికంగా రావాలి. మనకు బ్రాంచెస్ ఎక్కువ వస్తే మనకు కాయలు అనేది అంత ఎక్కువ కాస్తాయి. మనకు సైడ్ బ్రాంచెస్ ఎంత ఎక్కువ వస్తే మన దిగుబడి అనేది పెరుగుతుంది. అది మాత్రం గమనించండి. మొక్క హైట్ పెరగాలని చూసుకోకండి, హైట్తో పాటు సైడ్ కొమ్మలు బాగా రావాలి. కొమ్మలు ఎంత ఎక్కువ వస్తే మనకు కాయలు అంత ఎక్కువ వస్తాయి, దిగుబడి అనేది పెరుగుతుంది. సో ఆ విధంగా అనమాట. సో ఇది ఎలైట్ శాంతి 999, ఈ రెండవది. నెక్స్ట్ మూడవది వచ్చేసి సర్వమంగళం బయోసీడ్స్ వారిది అస్మిత సీడ్. చాలా అంటే చాలా ఎక్సలెంట్ వెరైటీ. మనం ఫీల్డ్ వచ్చేసి ఎన్టీఆర్ డిస్టిక్ వెళ్ళి చూసాము. ఒకటే తోట చూశాను కానీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. అసలు ఆ తోట అయితే మామూలు లేదు. మీరు ఫీల్డ్ చూశారు ఆల్రెడీ, చూడండి ఒకసారి మీరు. మనకు దీని యొక్క R&D వచ్చేసి ఔరంగాబాద్లో ఉంది. ది సర్వమంగళం బయోసీడ్స్ వారిది యస్మిత సీడ్ యొక్క R&D వచ్చేసి మనకు ఔరంగాబాద్లో ఉంది, మహారాష్ట్ర సైడ్ అది కూడా. సో చాలా ఎక్సలెంట్ సీడ్ అండి. సో వీటి మనకు ఇది కూడా మనకు హైట్ బాగా వస్తుంది, దగ్గర కాపు వస్తుంది, మనకు వైరస్ ఇంటాలరెన్స్ అనమాట. అదేవిధంగా ఇది తెగుళ్ళను తట్టుకుంటుంది, అన్ని రకాల చీడపీడలను తట్టుకునే విధంగా మనకు రెసిస్టెన్స్ పవర్ అనేది కలిగి ఉంటుంది నేను చెప్పే సీడ్స్కి. సో తప్పకుండా వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మూడోది వచ్చేసి 1 2 3 అయిపోయిందిగా. సో నాలుగోది వచ్చేసి ఏంటంటే SVHA 2222, Seminis 2222 అనమాట. చాలామంది రైతులకు తెలిసిన సీడు, అందరు వేసుకోదగ్గ సీడు, అందరు వేసుకున్నదే ఆల్రెడీ. దీని గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంతో పాటు ఇంకోటి మైకో యశస్విని అండి, చాలా ఎక్సలెంట్ వెరైటీ. మనకు సెమినిస్ 22 మనకు ఇది మైకో యశస్విని రెండు బెస్ట్ సీడ్ అండి. మనకు ఇవి కూడా మొక్క హైట్ బాగా వస్తుంది, మనకు బ్రాంచెస్ అధికంగా వస్తుంది, కాయ సైజ్ బాగుంటుంది, నాణ్యత బాగుంటుంది, గింజ శాతం కూడా బాగుంటుంది. మనకు అన్ని నేలలకు అనుకూలమైన సీడ్స్ అనమాట. ఏ నేలలో అయినా వేసుకోవచ్చు, అన్ని నేలలు పండే సీడ్స్. చాలా ఎక్సలెంట్ వెరైటీస్ మనకేంటంటే మెయిన్గా వైరస్ టాలరెన్స్, అదేవిధంగా తెగులు తట్టుకోవాలి, మొక్క హైట్తో పాటు మనకు బ్రాంచెస్ అధికంగా వచ్చేటట్టు మనము ఆ ప్లానింగ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకోటి అంటే దగ్గర కాపు, దగ్గర కనుపులతో పాటు మన కాపు అనేది చిక్కటి కాపు అనేది మనకు పడాలి. సో ఆ విధంగా ఉంటేనే మనకు దిగుబడి రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం ఇప్పటివరకు నేను చెప్పిన 5 రకాలు ఏంటంటే R&D కలిగినటువంటి ప్రొడక్ట్స్ అనమాట. టాప్ 5 ప్రొడక్ట్స్ అనమాట. R&D కలిగినటువంటి ప్రొడక్ట్స్, మన ఫీల్డ్ చూసిన ప్రొడక్ట్స్ ఇవి చాలా బెస్ట్ బాగున్నాయండి. ఈ సంవత్సరం మనకు చాలా వరకు కొంతవరకు పండలేదు, అయినా కానీ ఈ తోటలు ఈ సీడ్ వేసుకున్న తోటలు అయితే చాలా అద్భుతంగా పండాయి. మీరు వీడియోలో చూస్తున్నారు ఆల్రెడీ. సో మంచి సీడ్స్, వాటికి R&D కూడా నేను విజిట్ చేయడం జరిగింది, మీకు కూడా చూపించడం జరిగింది, లైవ్లో చూపించాను, అది కూడా వీడియో రూపంలో కూడా చూశారు. సో తప్పకుండా మీరు చేసుకోవచ్చు, నో ప్రాబ్లమ్. ఇంకోటి ఏంటంటే మీరు ఏ విధంగా సీడ్ని, మంచి సీడ్ ఏదని మీరు ఏ విధంగా మీరు ప్రాముఖ్యత చూస్తున్నారో అదేవిధంగా మీ నేలను కూడా అంతే బలంగా తయారు చేసుకోండి. అది మెయిన్ ఇంపార్టెంట్. మన నేల ఎంత బలంగా మీరు తయారు చేసుకుంటే మనకు దిగుబడి అనేది అంత బలంగా వస్తుంది. అది మాత్రం ఒకటి గమనించండి. నేల ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సీడ్ విషయం వచ్చేసి టాప్ 5 సీడ్స్. నేను వేసుకునే సీడ్స్ వచ్చేసి ఏంటంటే మొదట వచ్చేసి బిస్మా 36, రెండోది వచ్చేసి ఎలైట్ శాంత్ 999. వీటితో పాటు నేను ఒక కొత్త రకం సీడ్ కూడా వేసుకుంటున్నాను, బాండ్ అని నాకు ఎలైట్లో కలిగి ఉంది. చాలా ఎక్సలెంట్ వెరైటీ. ఇది లాస్ట్ ఇయర్ ఒక రైతుకు మాత్రమే షాంపిల్ అయితే ఇవ్వడం జరిగింది. జస్ట్ ఒక నారుమడి మంద మాత్రం వేసుకున్నారు, చాలా అద్భుతంగా వచ్చింది. నేను ఈ సంవత్సరం వేసుకుంటున్నాను బాండ్ అనేది. సో నెక్స్ట్ ఇయర్ మీకు చెప్పడం అయితే జరుగుతుంది దాని గురించి. సో ఎందుకంటే నాకు తెలిసిపోతుంది కాబట్టి దాని గురించి నేను పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను next year. Okay friends, thanks for watching.